మరో 4-5 రోజులలో పార్లమెంట్ ఎన్నికలకు షెడ్యూల్ రాబోతుంది. congress పార్టీ కూడా అభ్యర్థులను ప్రకటించడం మొదలుపెట్టింది. మొదటి దఫాగా నలుగురు అభ్యర్థులను ప్రకటించింది. మొత్తం తెలంగాణలో 17 పార్లమెంటు స్థానాలుంటే నలుగురు అభ్యర్థులను ప్రకటించింది. దీంట్లో నల్గొండ నుంచి సీనియర్ congress నాయకుడు జానారెడ్డి కొడుకు రఘువీర్ రెడ్డి, రెండో సీటు మహబూబ్ నగర్ నుంచి వంశీచందర్రెడ్డి, ఎస్సీ రిజర్వ్డు బలరాం నాయక్, తర్వాత జహీరాబాద్ నుంచి సురేష్ షెట్కర్, 4 సీట్లను ప్రకటించారు. అయితే అంతకుముందు ప్రపోజ్డ్ అప్రూవల్ కోసం ఏఐసిసికి పంపించినట్టుగా ఒక లిస్టు కూడా వచ్చింది. దాంట్లో రకరకాల పేర్లు వినపడ్డాయి. కాకపోతే 4 సీట్లను మాత్రమే అధికారికంగా ప్రకటించారు. ఈ 4 సీట్లలో కొంత ఈక్వేషన్స్ చూసుకున్నట్టుగా ఉంది. ఒకటి రిజర్వ్డ్ సీటు జహీరాబాదు సురేష్ షెట్కర్ బీసీ ఇది. తర్వాత ఇద్దరు రెడ్డి అభ్యర్థులకు ప్రకటించారు. తర్వాత మొత్తం 17 సీట్లలో 5 సీట్లు రిజర్వ్డ్ సీట్లు ఉన్నాయి. 2 ఎస్టీ సీట్లు, ఒకటి ఆదిలాబాద్ ఒకటి, మహబూబాబాద్ ఒకటి ఎస్టీ రిజర్వ్డ్. ఎస్సీ 3 ఉన్నాయి, ఒకటి నాగర్ కర్నూలు ఒకటి ఉంది, వరంగల్ ఒకటి ఉంది, పెద్దపల్లి ఒకటి ఉంది. సో ఈ 5 రిజర్వ్డ్ సీట్లు అప్రకటితంగా హైదరాబాదు ఓఐసీలకు రిజర్వ్ చేసి పెట్టారు. సో 6 సీట్లు పోతే మిగతా 11 సీట్లలోనే congress పార్టీ అభ్యర్థులను సర్దుబాటు చేసుకోవాలి, జనరల్ అభ్యర్థులకు. దీంట్లో ఇప్పటివరకైతే ఒక బీసీకి ఇచ్చారు, మిగతా ఇద్దరు రెడ్డీస్కి ఇచ్చారు. సో మరి తర్వాత లిస్టులో దాని సమీకరణాలు బేస్ చేస్తారా లేదా అనేది చూడాలి. అయితే బీసీ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయడానికి అవకాశాల కోసం మాత్రం ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మొన్న సాధారణ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు congress పార్టీనే అన్నది ప్రతి పార్లమెంటరీ నియోజకవర్గంలో, అంటే సుమారుగా 7 సీట్లు ఉన్నాయి అసెంబ్లీ నియోజకవర్గాల్లో, ప్రతి పార్లమెంటరీ స్థానంలో 2 బీసీలకు ఇవ్వాలనేది వాళ్ళు చెప్పిండ్రు. కాకపోతే తీరా వచ్చేసరికి అది పాటించలేదు. దానికి వాళ్ళ సమర్థింపు ఏమిటంటే, గెలవాలి, ఈ ఈక్వేషన్స్ ఇవన్నీ పెట్టుకుంటే బీఆర్ఎస్ను ఓడగొట్టడం కష్టం, అధికారం చేజిక్కించుకోవడం కష్టం, కాబట్టి గట్టి అభ్యర్థులకు ఇవ్వాల్సి వచ్చిందని సమర్థించుకునే ప్రయత్నం చేశారు. ప్రభుత్వం రావాలి ఇక్కడ అని ఈ బీసీ వర్గాలలో కూడా కొంత సమయం కనపడ్డది. కానీ పార్లమెంటు ఎన్నికలలో మాత్రం వాళ్ళు బలంగా ఆశిస్తున్నారు. కానీ మరి congress పార్టీ దీంట్లో కూడా అదే గెలవడమే ముఖ్యం కదా అనే కోణంలో తీసుకొస్తారా లేదా బీసీలకి ఏమైనా అకామిడేట్ చేస్తారా తెలియదు. ఇక మళ్ళీ మొదటి విషయానికి వస్తే నలుగురు అభ్యర్థులను ఇక్కడి నుంచి ప్రకటించారు. ఈ నలుగురు అభ్యర్థుల్లో గెలిచే వాళ్ళు ఎంతమంది అనేది కూడా ఒక ప్రశ్న. ఎందుకంటే ఇప్పటికిప్పటికి చెప్పలేం కూడా. ఎందుకంటే బీఆర్ఎస్ అభ్యర్థులు ఎవరో తెలియదు, అవతల bjp అభ్యర్థులు ఎవరో తెలియదు. అవతల అభ్యర్థులు తెలియకుండా ఫీల్డ్ మీద ఈ అభ్యర్థులు గెలుస్తారని గెలవరని ఖచ్చితంగా చెప్పలేము. ఉన్నంతలో మెరుగైనటువంటి అభ్యర్థులు గెలవడానికి అవకాశం ఉంది అనుకున్న అభ్యర్థులను మాత్రమే ఇప్పుడు ప్రకటించినట్టుగా అనిపిస్తున్నది. అవతల అభ్యర్థులు దిగితే కంపేర్ చేసుకున్నప్పుడు తెలుస్తుంది ఇప్పుడు ఈ అభ్యర్థులు బలమైన వాళ్ళ గెలవగలరా లేదా అనేది అప్పుడు ఒక అంచనాకు రావడానికి వీలవుతుంది. మొత్తం మీద congress పార్టీ పార్లమెంట్ ఎన్నికల మీద వాళ్ళు ఇంతకుముందు డబుల్ డిజిట్ అనే మాట అన్నారు. రేవంత్ రెడ్డి అయితే 14 సీట్లు అన్నారు, కొంతమంది congress అభిమానులు 12 సీట్లు అన్నారు. మరి ఎన్ని సీట్ల వరకు వీళ్ళు ఈ పంపకాలు జరుగుతాయి, ఎన్ని సీట్ల వరకు కరెక్ట్ సమర్థులైన అభ్యర్థులను ఇవ్వగలుగుతారు, ఎన్ని సీట్లు గెలవగలుగుతారు అనేది మొత్తం లిస్ట్ వచ్చినాక తెలుస్తుంది. అవతల అభ్యర్థులు కూడా ప్రకటిస్తే తెలుస్తుంది. congress పార్టీ మిగతా అన్ని సామాజిక వర్గాలను సంతృప్తిపరిచే దాన్ని బట్టి కూడా ఫలితం ఉంటుంది.